Hi hello friends, welcome to my channel Ismart Indraja 369. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం టమాటా చారు తయారు చేసే విధానం చూద్దాం. ఈ టమాటా చారు ఫ్రెండ్స్ ఇడ్లీలో కానీ అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టమాటా చారుకి మీడియం సైజు టమాటాలు ఒక 5 తీసుకున్నాను ఫ్రెండ్స్, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను ఫ్రెండ్స్, 3 ఎండుమిర్చి తీసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా మనం టమాటాలు కోసుకున్నాం ఫ్రెండ్స్. ముందుగా నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ టమాటాలను ఇలా ముక్కలుగా కోసుకున్నాను ఫ్రెండ్స్. కోసిన టమాటా ముక్కలను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు టమాటా ముక్కలలో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్ టమాటా ముక్కల్ని. టమాటా ముక్కల్ని ఇలా పట్టుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ కొద్దిగంతా పలుకులు పలుకులు ఉండేటట్టు మిక్సీలో ఇలా పట్టుకోవాలి ఫ్రెండ్స్ టమాటా ముక్కల్ని. టమాటాలు మిక్సీ పట్టుకున్న తర్వాతకి ముందుగా స్టవ్ వెలిగించుకుంటున్నాను ఫ్రెండ్స్. కళాయి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని కళాయి వేడెక్కినాక ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కినాక తాలింపు గింజలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, 2 స్పూన్లు ఫ్రెండ్స్. తర్వాతకి 3 ఎండుమిర్చి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తర్వాతకి ఒక ఉల్లిగడ్డ కోసుకుని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా అన్నిటిని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ 2 రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక అర స్పూన్ మందం పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయినాక టమాటా రసాన్ని కళాయిలో పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా 2 నిమిషాలు ఉడికించిన తర్వాతకి ఫ్రెండ్స్ ఒక టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని టమాటా రసంలో పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను టమాటా రసంలో తగినంత ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక టీ స్పూను సాంబార్ పొడి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ టమాటా చారులో.
ఫ్రెండ్స్, పులుపుకు సరిపోను వాటర్ పోసుకోండి ఫ్రెండ్స్ కొద్దిగంత. ఒక 5 నిమిషాల పాటు టమాటా చారుని మరగనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టమాటా చారుని ఇలా మసలనియాలి ఫ్రెండ్స్, అప్పుడే టమాటా చారు చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, టమాటా చారు రెడీ అయింది. టమాటా చారు ఇడ్లీలో కానీ అన్నంలో కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఈ టమాటా చారు వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.